హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Maaintivantalu. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్ వస్తుందండి. ఇవాళ మనము ఎంతో ఈజీగా అయిపోయే ఆలు ఫ్రై చేసుకుంటున్నామండి. ఇది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. జస్ట్ 15 మినిట్స్లో అయిపోతుందండి ఈ ఫ్రై అంతా. ఇప్పుడు చూడండి, నేను ఒక హాఫ్ కేజీ ఆలు తీసుకొని కడిగేసుకొని తొక్కు కూడా తీసేసి కట్ చేసుకుంటున్నానండి. ఇవి చిన్న చిన్న డైసెస్గా కట్ చేసుకోవాలి, అంటే ఈక్వల్గా కట్ చేసుకోండి, అప్పుడే మనకి ఈక్వల్గా కుక్ అవుతుంది. ఎందుకంటే మనం ముందే దీన్ని బాయిల్ చేయట్లేదు, పచ్చివే చేసుకుంటున్నాము. చూడండి, ఈ విధంగా డైసెస్గా చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందామండి. ఈ వాటర్ అంతా పోయేలోపు మనం ఒక ఆనియన్ కట్ చేసుకుందాం చిన్నది. అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆలు కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. చూడండి, నేను ఆవాలు జీలకర్ర వేసాను. మీ దగ్గర ఇంకేమన్నా పోపు దినుసులు ఉన్నా కూడా వేసుకోండి, లైక్ మినపప్పు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి అట్లాంటివి ఉన్నా వేసుకోండి. చూడండి, ఇప్పుడు నేను ఒక ఆనియన్ వేసేసి ఉప్పు వేసి నీట్గా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఆలు వేసేసుకుంటున్నాను. వేసేసి ఒకసారి కదుపుకుందామండి ఆలు ముక్కల్ని. ఒక 1 మినిట్ కదుపుకొని సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసేసుకోవాలండి, ఎందుకంటే ముక్కలకి కూడా ఉప్పు పట్టాలి కదా. మీరు లాస్ట్ కానీ వేస్తే ఆలు సప్పగా ఉంటుందండి. ఇక్కడే వేసేస్తే కొంచెం ఉప్పు పడుతుంది ముక్కలకి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఇంకొకసారి కదిపేసుకుందామండి. మీకు ఆలు ఫ్రై క్రిస్పీగా కావాలి అనుకుంటే మూత ఏమీ కవర్ చేయకుండా ఫ్రై చేసుకోండి. లేదు మీకు మెత్తగా ఉన్నా పర్వాలేదు ఫ్రై అనుకుంటే అప్పుడు మూత పెట్టుకొని ఈ ఆయిల్లోనే మగ్గించుకోండి ఆలుని. లేదు కాదు అంటే నార్మల్గా ఎవ్రీ 2 మినిట్స్కి కదుపుకుంటూ ఫ్రై చేయండి. మళ్ళీ మాడిపోనివ్వద్దు, మళ్ళీ టేస్ట్ మారిపోతుందండి. ఆలు ఇలా లైట్గా క్రిస్పీగా వచ్చేసాక కొబ్బరి కారం యాడ్ చేసుకుంటున్నానండి. ఈ కొబ్బరి కారం మీకు ఎలా చేయాలో తెలియకపోతే నేను ముందు రెసిపీస్లో చెప్పున్నాను, ఒకసారి అక్కడ చూడండి. ఈ కారం వేసేసాక ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇన్ కేస్ బ్యాచిలర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర కొబ్బరి కారం లేకపోతే కూరలో కారం వేసేసి ఒక 2 మినిట్స్ సిమ్లో ఫ్రై చేసేయండి, అంతే ఆపేయచ్చు. మన ఆలు ఫ్రై రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.